హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఇంకా నాగపంచమి. ఇది నిన్నటి బ్లాగ్ అండి, ఫ్రైడే రోజుది. ఇంకా నాగపంచమి కాబట్టి పుట్టలో పాలు పోస్తానని నేనైతే ఇంకా ఈరోజు అయితే బయలుదేరుతున్నా ఎర్లీ మార్నింగే. ఎర్లీ మార్నింగ్ అంటే 7:30 అట్లా 8 కావస్తుందండి. ఇంకా కావాల్సినవి అన్నీ అయితే తీసుకొని వెళ్తున్నా. ఇక్కడనైతే నువ్వులు ఉండలును సేమియా అయితే బాక్స్లో పెట్టేసుకున్నా. ఇంకా పాల ప్యాకెట్, ఆవు పాల ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. కొబ్బరికాయ, ఇంకా అక్కడ వేరే 3 టెంపుల్స్ కూడా ఉంటాయండి. అందుకోసమని ఇంకా వేరే 3 టెంపుల్స్ కోసమని 3 కొబ్బరికాయలు కూడా తీసుకున్నా. పుట్టలో ఇంకా వాటర్ పోయడానికని పుట్టలో వాటర్ చల్లినాక తర్వాత పాలు పోస్తాం కదా, అందుకోసమని రాగి చెంబు, ఇంకా తాంబూలం పెట్టడానికి ఆకు వక్క, పువ్వులు, అగరబత్తులు, ఇంకా పసుపు కుంకుమ అన్నీ అయితే తీసుకొని అయితే మేము బయలుదేరినామండి. గుడి అయితే ఇంకా దగ్గరలోనే ఉంటుంది, అందుకే బైక్ మీదనే వచ్చినాం. ఇక్కడనైతే 3 టెంపుల్స్ ఉంటాయండి. అక్కడ లాస్ట్లో ఉన్నది రామాలయం, ఇదైతే ఇంకా శివాలయం అండి. ఇంకా మేము వెళ్ళేదైతే నాగమ్మ పుట్ట ఉన్నదైతే అయ్యప్ప టెంపుల్ అండి. ఇదే అయ్యప్ప టెంపుల్. అక్కడ పెద్ద చెట్టు కిందనైతే పెద్దదే ఉంటుందండి పుట్ట అయితే. మేమైతే ప్రతి ఇయర్ అయితే ఇక్కడికే వస్తామండి. ఇప్పుడు మేము వచ్చే వరకు ఇంకా 8 కాలే కానీ ఫుల్ మంది అయితే ఉన్నారండి. చాలా పబ్లిక్ అయితే బాగున్నారు. ఎందుకంటే ఇంకా కరోనా నుండి ఇంకా పోయిన సంవత్సరం మామూలు ఉండే కానీ ఈ సంవత్సరం అయితే ఎక్కువనే ఉన్నారండి. ఇంకా కరోనా అప్పటి నుండి ఎక్కువ జనాలు తగ్గిపోయారు కదా. ఇంకా పోయిన ఇయర్ నుండి అయితే మంచిగానే బాగానే వస్తున్నారండి. ఇక్కడనైతే ముందైతే మేము పుట్ట చుట్టూ అయితే 3 ప్రదక్షిణలు చేస్తున్నామండి. ఎంత జనం ఉన్నా కూడా మనం ప్రదక్షిణలు చేస్తేనే మనకు మనశ్శాంతి అనిపిస్తుంది. అందుకోసమే నేనైతే ముందైతే పుట్ట చుట్టూ అయితే 3 ప్రదక్షిణలు చేస్తున్నా. ఇంకా కొందరు మొక్కుకుంటేనైతే ఆ చెట్టు చుట్టూ దారము అట్లా చుట్టుడు, అది పెద్దదేనండి. రాగి చెట్టును వేప చెట్టు అట్లా కలిసి ఉంటాయండి. ఇక్కడనైతే ఇంకా మొక్కుబడి ఉన్న వాళ్ళు ఇట్లా దారం కూడా చుడతారండి, కొబ్బరికాయలు కడతారు. ఇంకా ఎవరి మొక్కుబడులు వాళ్ళండి. ఇంకేమన్నా ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు కొందరు వెండి ఇట్లా నాగపడగలు ఇంకా అమ్మవారి కోసం అని అయితే ఇట్లా పుట్టలో వేయడానికి తీసుకొస్తారండి. ఏమన్నా కుజ దోషము, కాలసర్ప దోషాలు, ఇంకా రాహు దోషము, ఏమన్నా సంతాన సమస్యలు అట్లా ఏదన్నా ఉన్న వాళ్ళు కూడా ఇంక ఇక్కడనైతే పడగలు ఇంకా ఆవు పాలు అట్లనైతే పోయడానికి అయితే అన్నీ తీసుకొని వస్తారండి. ఇంకా ఇట్లా కుజ దోషం ఇట్లా ఉన్న వాళ్ళైతే ఇట్లా నాగపంచమి రోజు పాలు పోస్తే చాలా మంచిదండి. ఇంకెంత దోషాలు ఉన్నా కూడా ఇట్లా పోస్తూ ఉంటే పోతాయని ఇంకా మనకైతే అయ్యగారులు చెప్తూ ఉంటారండి. ఏదన్నా మనకు జాతకం పంచాంగం చూపించుకున్నప్పుడు ఇట్లా మీకు కుజ దోషము, రాహుకేతు దోషాలు ఉన్నాయి, ఇంకా నాగదోషం కూడా ఉంది కదా, ఇట్లా పాలు పోయండి అని కూడా చెప్తారు. ఇంకా అక్కడ ఒక 21 రోజు నాగపడగలు అయితే గుళ్ళో పెట్టి పూజ చేసి ఇస్తారండి ఇంకా పుట్టలో వేయడానికని. ఇదైతే మనం ముందే తెలుసుకొని గుళ్ళో పూజ చేయించినాకనైతే ఇక్కడ వేయాలండి. తీసుకొచ్చి నాగపంచమికి ముందే చేపియాల పూజ. ఇక్కడనైతే చాలా ఉన్నారండి పబ్లిక్. ఇది చాలా పెద్ద పుట్ట అండి అసలు. ఇంకా ఇట్లా జనం ఉండి కనిపించట్లేదు కానీ ఇంకా మేము వచ్చేసరికి 8 అయిందండి. ఇంకా అప్పటికే మార్నింగ్ నుండే పోస్తురండి. ఇంకా చూస్తేనే తెలుస్తుంది కదా అవన్నీ వేసినవి చూస్తే. ఇప్పటి వరకు చాలా అయితే అయిపోయిందండి పబ్లిక్. ఇంకా లేట్ వస్తే చాలా మంది ఉంటారని మేమైతే ఇంకా ఎర్లీగానే వచ్చినాం కానీ అయినా ఇంకా పబ్లికే ఉన్నారండి. ఇంకా మనం తీసుకొచ్చినవి అయితే ఇంకా పసుపు కుంకుమ అన్నీ వేసి వస్త్రము ఇంకా ఆవు పాలు, కొందరైతే కోడిగుడ్డు అట్లా కూడా తెస్తారు కానీ నేనైతే ఎప్పుడు పెట్టానండి అట్లా. ఇంకా మనం కోడిగుడ్డు ఎప్పుడైతే పెట్టలేదండి నేనైతే. కొందరైతే తీసుకొచ్చి పెడుతుర్రండి. ఇంకా కొందరు చీరలు బట్టలు కూడా పెడతారు కానీ నేను కూడా ఏమి అట్లా ఏం చేయనండి. మామూలుగా పాలు పోసేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఆకు వక్క తాంబూలం అయితే పెట్టేసి అయితే వెళ్ళిపోతానండి. ఇంకా నైవేద్యం తీసుకొచ్చింది ఇట్లా నువ్వులు ఉండలు, ఇంకా అవి శనగలన్నీ శనగలు తీసుకొస్తా, బెల్లం శనగలు. ఇంక ఇక్కడనైతే అయిపోయిందండి పుట్టలో పాలు పోసుడు అయితే. కొంచెం టైమే పట్టిందండి, ఎందుకంటే మంది ఎక్కువ ఉన్నారు కాబట్టి. అదంతా పెద్ద చెట్టు అండి, ఆ చెట్టు కింద ఉంటుందండి పుట్ట. అది పెద్ద రావి చెట్టును వేప చెట్టు మారేడు అన్ని చెట్లు ఉన్నాయండి అందులో. మేము ఎప్పుడైనా ఇక్కడ వస్తామండి. ఇదైతే అయ్యప్ప టెంపుల్ అండి. ఇంకా టెంపుల్ ముందైతే ఈ గుడి ఉంటుంది పుట్ట. ఇప్పుడైతే ముందు ఇంకా అయ్యప్ప టెంపుల్లోకి అయితే దర్శనానికి వెళ్తున్నామండి. ఇక్కడ ముందైతే అయ్యప్ప టెంపుల్ ముందు ఇట్లా దీపాలు వెలిగించడానికి అయితే ఒకటి ఇట్లా ఉంటుందండి గోపురం లాగా. ముందైతే ఇక్కడ దీపం అయితే వెలిగిస్తాం ఎప్పుడైనా. ఇక్కడ వెలిగించి గోపురానికి అయితే దండం పెట్టుకొని అయితే లోపలికి వెళ్తామండి. ఇంకా లోపల టెంపుల్ లోపల కూడా మొత్తం చుట్టూ ఇంకా వినాయకుంది, సుబ్రహ్మణ్య స్వామిది, ఇక్కడ నాగేంద్రుంది, ఇవన్నీ అయితే ఉంటాయండి. ఒక అమ్మవారిది కూడా ఉంటుంది ఇక్కడ. చుట్టూ మూలల మీద అయితే ఇవైతే గుళ్ళు ఉంటాయి. ఇంక ఇవన్నీ దర్శనం చేసుకుంటూనైతే మనం ఇంకా అయ్యప్ప టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళాలండి. చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడే ఇవన్నీ అయితే దర్శనం చేసుకోవాలి.
ఇంక ఇదైతే అయ్యప్ప టెంపుల్ అండి. 18 మెట్లతోటి అయితే స్వామివారు లోపల ఉంటారు. ఇంకా ప్రశాంతంగా ఉంటుందండి లోపల అయ్యప్ప టెంపుల్లో. ఇక్కడ ఇంకా పబ్లిక్ తగ్గిండ్రు కాబట్టి ఇంకా కొంచెం మామూలుగానే ఉందండి. ఇంకా పక్కనే అయితే శివాలయం ఉంటుందండి. ఇది శివాలయం. ఇక్కడనైతే శివాలయం లోపలికి వచ్చేసరికి అయితే చాలా పబ్లిక్ అయితే ఉన్నారండి. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇక్కడ అభిషేకాలు అవి ఎక్కువనే చేస్తారండి శివాలయంలో. సోమవారం, శుక్రవారం అని డైలీ చేస్తారు. కానీ ఇంకా ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఈరోజు మొదటి శుక్రవారం ఇంకా అభిషేకాలు అయితే లోపల చేస్తూనే ఉన్నారండి. ఇదైతే శివాలయం. మనం శివరాత్రి అప్పుడు కానీ ఇంకా వేరే పండగలప్పుడు కానీ మేమైతే అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. కార్తీక మాసంలో కూడా ప్రతి సోమవారం అయితే వస్తామండి. ఇక్కడనైతే కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. శివరాత్రి అప్పుడైతే ఈవినింగ్ కూడా వస్తాము. ఇట్లా ఇక్కడ బాగా నాట్య ప్రదర్శనలు ఉంటాయండి పక్కన రామాలయంలో. ఇంకా జాగరణ చేసే వాళ్ళైతే ఇక్కడ చాలా కూర్చొని వెళ్ళొచ్చండి. మార్నింగ్ వరకు ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూనే ఉంటాయి. ఇదైతే రామాలయం అండి. ఇంకా పక్కనే ఉంటుంది. ఇవైతే మూడు పక్క పక్కనే ఉంటాయండి. ఒక టెంపుల్కి వస్తే ఇంకా మూడైతే దర్శనం చేసుకొని వెళ్ళొచ్చండి. ఇది రామాలయం అండి. లోపల ఇంకా ఎదురుగానైతే ఆంజనేయుని టెంపుల్ ఉంటుంది. ఇక్కడనైతే నేను దర్శనానికి వెళ్ళడానికి ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నానండి. మనం ఎంత పూజలు చేసినా కూడా కొబ్బరికాయ కొడితేనే పుణ్యం అండి. కొందరు ఎందుకు లేని కొబ్బరికాయ కొట్టుడు అంటారు, కానీ మనకు అయ్యగారులే చెప్తుండ్రండి, ఎంత చేసినా కూడా కొబ్బరికాయ కొట్టాలి కంపల్సరీ. కానీ ప్రతి గుడిలోనైతే కొబ్బరికాయ కొట్టి వచ్చేసిండండి. ఇంకా బయటకు వస్తే ఇక్కడనైతే పెద్దది ఆంజనేయుని విగ్రహం అయితే ఉంటుందండి. ఇది ఎన్ని అడుగులదో కానీ చాలా పెద్దగా ఉంటుంది. గుడి కంటే పెద్దగానైతే ఉంటుందండి. ఇక్కడ బయట చూస్తేనైతే చాలా బాగుంటుంది. ఇక్కడనే జరుగుతుందండి. ఇక్కడ కూచిపూడి నాట్యం అయితే నేర్పిస్తారు. భరతనాట్యం, కూచిపూడి ఇట్లా ప్రోగ్రామ్స్ కూడా పెడతారండి. మేము ఇంక ఇంటికి వచ్చినాకనైతే మేము ఇది వాటర్ ప్యూరిఫైయర్ అయితే తీసుకున్నామండి నిన్న గురువారం. ఇంక ఈరోజు ఫ్రైడే అయితే ఓపెనింగ్ చేసినామండి. ఇంకా శ్రావణ శుక్రవారం మార్నింగే పూజ చేసి అయితే ఇంకా దీనికి కూడా బొట్లు పెట్టినామని మా ఆయన నవ్వుకున్నారండి. అంటే ఇది కూడా ఒక వాటర్దే కదా, మనం మంచినీళ్ళ బావికి ఎట్లా పుణ్యవచనం చేస్తామో ఇది కూడా అట్లనే కదా అని నేను ఇంకా దీనికి బొట్లు పెట్టేసిన. ఇంకా పూజ చేసిన తర్వాతనే దేవుడికి ఫస్ట్ అయితే ఆ వాటర్ పెట్టేసిన తర్వాతనే ఇంకా మేమైతే తాగుతామని ఇంక ఇప్పుడు వచ్చినాక తాగినామండి. ఇంక ఇదైతే చిన్నగా మీకైతే షేర్ చేస్తున్నానండి. ఇది ఎల్జీ కంపెనీది. దీని రేట్ వచ్చేసి అయితే 18,000 ఉంది.
ఇంక ఇదైతే 5 ఇయర్స్ గ్యారంటీ ఉన్నది. ఇంకా మోడల్ కూడా కొత్తగా ఉందండి అసలు ఇది. ఇంకా మాది 15 ఇయర్స్ అవుతుందండి, పాతది ఖరాబ్ అయింది. ఇంకా 2-3 టైమ్స్ అది రిపేర్ కూడా చేయించినాం, కానీ ఇంకేం కాదు వేస్ట్ అన్నాక మేమైతే ఇంకా కొత్తది తీసుకున్నాం. ఇదైతే మీకు షేర్ చేస్తున్నానండి. ఇంకా మేము ఏం తీసుకున్నాం మీకు షేర్ చేస్తాం కదా అని ఇదైతే చూపిస్తున్నామండి. ఇదైతే బాగా నచ్చిందండి, మోడల్ బాగుంది. ఇదైతే వ్లాగ్ ఇంతేనండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారో, ఎక్కడ గుడికి వెళ్ళి పుట్టలో పాలు పోసిర్రో నాకైతే కామెంట్స్లో తెలియజేయండి. ఈరోజు ఇంతే వ్లాగ్ అండి. Thank you.